హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అలాగే ఇప్పుడు విషయం ఏమిటంటే, ఈ వీడియోలో చెప్పడం విషయం ఏంటంటే, మన సెప్టెంబర్ ఇరవై రెండు తారీఖున ఇరవై తారీఖున కొంతమంది మనము చాలామంది మన KIBHO సభ్యులు డౌన్లోడ్ చేసుకున్నారు కే వ్యాలెట్ యాప్ని. డౌన్లోడ్ చేసుకుని రిజిస్ట్రేషన్ లాగిన్ అయ్యి వాళ్ళ వారి వారి టీంలకు రిఫరల్ కూడా ఇచ్చారు. వాళ్ళ రిఫరల్ ఎక్కడ మిస్ కాకుండా మళ్ళీ అప్డేట్ చేసుకొని మనం ఇచ్చిన రిఫరల్ వర్క్ అవుతుందా లేదా అని చెక్ చేసుకోవడానికి, అలాగే వర్క్ అవ్వడానికి మళ్ళీ కొత్త వేరియేషన్లో అప్డేట్ చేశారు డాడీ గారు. అది ఎలా అనేది ఇప్పుడు నేను ఓల్డ్ క్యూ లైఫ్ని అయితే దీంట్లో డిలీట్ చేశాను నా యాప్లో. ఇప్పుడు నేను కొత్త యాప్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఏపీకే యాప్ని నేను వీడియోలో చూపిస్తాను. ఇక్కడ నా వీడియో కింద ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నా క్రిప్టో మార్కెటింగ్ ఇక్కడ చూడండి, క్రిప్టో మార్కెటింగ్ ఛానల్లో నేను ఇక్కడ మోర్ అనే ఆప్షన్ ఉంది వీడియో కింద. ఇప్పుడు చేస్తున్న వీడియో కింద కూడా సేమ్ యాజ్ it ఈస్గా ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడు మనం చేస్తున్న వీడియో కింద కూడా సేమ్ యాజ్ it ఈస్గా లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఇక్కడ మోర్ అనే ఆప్షన్పై క్లిక్ ఇవ్వాలి. మోర్ ఆప్షన్కి క్లిక్ చేశాక ఇక్కడ మళ్ళీ డిస్క్రిప్షన్లో ఇచ్చిన మ్యాటర్ కింద మోర్ అని ఇస్తే ఇక్కడ కొద్దిగా స్క్రోల్ చేస్తే ఇప్పుడు జరగాల్సిన KIBHO అప్డేట్స్ ఇవన్నీ లింక్స్ మనం చేసుకోవాల్సిందే. Q life registration link, Q life M P P link, D Q D Q Q C C exchange referral link, అలాగే ఇక్కడ కే వ్యాలెట్ లింకు, తర్వాత నెక్స్ట్ రోబో లింక్ కూడా ఇంకా చేస్తాను, నెక్స్ట్ వీడియోలో పంపిస్తాను. ఎలా చేయాలనేది కూడా అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఇక్కడ ఇప్పుడు ఈరోజు ఈ వీడియో టాపిక్ మాత్రం ఈ కే వ్యాలెట్ అనే ఆప్షన్ని క్లిక్ ఇవ్వాలి. నా ఇన్విటేషన్ కోడ్ ఇక్కడ కింద ఇచ్చాను చూడండి, ఈ కోడ్ని యూజ్ చేయండి ప్రతి ఒక్కరు. ఇక్కడ నేను ఈ లింక్పై క్లిక్ ఇచ్చాక ఇక్కడ డౌన్లోడ్ ఏపీకే అని ఉంది. డౌన్లోడ్ ఏపీకేని క్లిక్ ఇవ్వాలి. డౌన్లోడ్ ఏపీకే క్లిక్ ఇచ్చాక ఇక్కడ రెడీ టు గెట్ స్టార్ట్ అని ఉంది కదా, ఇక్కడ ఆండ్రాయిడ్ ఏపీకే అని ఉంది. ఏపీకే యాప్ను మనం డౌన్లోడ్ చేయాలి కాబట్టి ఏపీకే ఆండ్రాయిడ్ ఏపీకేని క్లిక్ ఇస్తాను. ఇది క్లిక్ ఇచ్చాక ఇక్కడ డౌన్లోడ్ అగైన్ అని ఉంది కాబట్టి డౌన్లోడ్లో చూపిస్తుంది. డౌన్లోడ్ ఆల్రెడీ నేను పెట్టాను డౌన్లోడింగ్లో, అది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ డౌన్లోడ్ అవుతుంది కదా ఫ్రెండ్స్, డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ కంప్లీట్ దగ్గర వచ్చింది, one twenty five M B download పెట్టాను. ఇక్కడ నాకు ట్వంటీ వన్ సెకండ్స్ సిక్స్టీన్ సెకండ్స్లో కంప్లీట్ అవుతుంది. ఇంటర్ఫేస్ ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలి, ఇంతకుముందు చేసుకున్న వారు ఎలా రికవరీ చేయాలి, వాళ్ళ టీం కానీ వాళ్ళు ఇచ్చిన రిఫరల్స్ కానీ ఎలా రికవర్ చేయాలి, ఎలా మెయిల్ ఇచ్చుకొని రికవర్ చేసుకోవాలని వీడియోలో చెప్తాను. ఇక్కడ చూడండి అయిపోయింది వ్యాలెట్ ఇక్కడ అయిపోయింది కాబట్టి ఈ లింక్ పై క్లిక్ ఇస్తున్నాను. ఇక్కడ ఇన్స్టాల్ అని పడింది కదా, ఇన్స్టాల్ని క్లిక్ ఇస్తున్నాను. ఇన్స్టాల్ పైన క్లిక్ ఇస్తున్నాను. ఇన్స్టాల్ క్లిక్ ఇచ్చాక ఇక్కడ డౌన్లోడ్ అయిపోయింది, ఓపెన్ ఓపెనింగ్లో ఉంది. కూర్చో. ఈ విధంగా డౌన్లోడ్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఓపెన్ పై క్లిక్ ఇస్తున్నాను. ఓపెన్ పై క్లిక్ ఇచ్చాక ఇక్కడ చూడండి, credit account sign on sign in అని ఉంది కదా. ఇది పాత వారైతే ఇప్పుడు ఆగస్టులో చేసుకున్న వారైతే, అది సారీ సెప్టెంబర్ ఇరవై తారీఖున చేసుకున్న వాళ్ళైతే సైన్ ఇన్ అని కొట్టండి. ఆ క్రెడిట్ అకౌంట్ అంటే నేను డేటే ఎందుకు చెప్తున్నానంటే సెప్టెంబర్ ఇంతకుముందు రిజిస్ట్రేషన్ అయిన ప్రతి సభ్యుడు ఇక్కడ సైన్ ఇన్ టచ్ చేయాలి. కొత్త సభ్యుడు మాత్రము క్రెడిట్ అకౌంట్ని టచ్ చేయాలి. నేను ఇంతకుముందే రిజిస్ట్రేషన్ అయ్యాను కాబట్టి సైన్ ఇన్ క్లిక్ చేస్తున్నాను. సైన్ ఇన్ క్లిక్ చేశాక ఇక్కడ చూడండి, ఎంటర్ప్రైజ్ welcome to back అని అడుగుతుంది. అయితే నేను ఇక్కడ ఈమెయిల్ అడ్రస్ పాస్వర్డ్ ఇవ్వాలి. నేను ఇప్పుడు ఇచ్చి రికవరీ చేస్తాను. వీడియో చూడండి, రికవరీ చేసుకుంటున్నాను నా అకౌంటు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మెయిల్ అడ్రస్ ఇచ్చాను, ఇక్కడ కన్ఫర్మ్ పాస్వర్డ్ ఇచ్చాను. నేను ఇంతకుముందు పెట్టుకున్న పాస్వర్డ్ కానీ మెయిల్ అడ్రస్ కానీ పాస్వర్డ్ మెయిల్ అడ్రస్ ఇచ్చాను. ఇక్కడ నేను దీన్ని ఇక్కడ లాగిన్ కే వ్యాలెట్ అని ఉంది చూడండి, ఇక్కడ ఈ ఆప్షన్ పైన క్లిక్ ఇస్తాను. ఇక్కడ చూడండి, లాగిన్ అయిపోయింది, క్లిక్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ మొబైల్ మన ఫుల్ నేము, ఇక్కడ మన లాస్ట్ నేమ్ ఇవ్వాలి. ఇచ్చి ఇక్కడ సేవ్ పై క్లిక్ ఇవ్వాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నేమ్ అడుగుతుంది, ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ మళ్ళీ అడుగుతుంది. ఆ నేమ్ ఇచ్చేసినాక కింద సేవ్ అని అడుగుతుంది. సేవ్ సేవ్ చేశాక ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఓల్డ్లో మనకు కేబీసీటీ, క్యూసీసీ, ఐఎస్డిటీ ఒకటే ఉండే. ఇక్కడ బైనాన్స్, టీఆర్ఎక్స్ అవన్నీ కాయిన్స్, ఇక్కడ మార్కెటింగ్ ప్రైజు ఏది మైనస్లో ఉంది ఏది ప్లస్లో ఉంది కూడా చూపిస్తుంది. ఇక్కడ ఇక్కడ బైనాన్స్ ప్లస్లో ఉంది, టీఆర్ఎక్స్ మైనస్లో ఉంది చూపిస్తుంది కదా. ఈ విధంగా ఇక్కడ దీన్ని ఇక్కడ home, market, trade, network setting ఉంది కదా. ఇక్కడ మన నెట్వర్క్ అని క్లిక్ చేస్తే మన రిఫరల్ ఇక్కడ ఉంటుంది. హలో,
హలో,
చెప్పు.
బిజీన్నావా? బిజీన్నావా?
అవును.
అవునా?
నాకు ఒక రెండు మొత్తం అన్ని చెప్పి నాకు.
సార్ అలాగే సార్ ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఇక్కడ మనము రిజిస్ట్రేషన్ అయ్యాం కాబట్టి కంప్లీ ఇక్కడ మనము కంప్లీట్ చేసినాము అంతవరకు. అలాగే ఇక్కడ మనం చేయాల్సిన పని ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నా ఇన్విటేషన్ కోడ్ ఇక్కడ చూడండి, referral link K wallet trade referral Sunitha nine D nine B three D nine E అని ఇక్కడ మన రిఫరల్ ఉంది కదా. ఇక్కడ షేర్ ఆప్షన్ పైన షేర్ చేయొచ్చు, లేదంటే ఈ ఇక్కడ ఉన్న లోగో పైన క్లిక్ చేస్తే కాపీ అవుతుంది, మన వాట్సాప్లోకి వెళ్ళి సెండ్ చేయాలి. అలాగే ఇక్కడ మనకు రిఫరల్ ఇన్కమ్ మన కింద రిఫరల్ ఎవరైనా యాడ్ అయితే ఇక్కడ మనకు ఇక్కడ చూడండి my direct team ఇక్కడ చూపిస్తుంది ఈ విధంగా. ఇక్కడ చూడండి డైరెక్ట్ టీము ఫస్ట్ లెవెల్లో ఎంతమంది అయినరు, సెకండ్ లెవెల్లో ఎంతమంది అయినరు అనేది ఈ వీడియోలో ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ నాకైతే నేను ఇప్పుడు దాకా ఈ రిఫరల్ పంపించలేదు, ఇది నేను ఇప్పుడు ఈ రిఫరల్ని పంపిస్తున్నాను. ఇది తర్వాత ఈ విధంగా చేసుకోవాలి ఓల్డ్ వైరేషన్ వాళ్ళు. న్యూ వైరేషన్ వాళ్ళు క్రెడిట్ న్యూ వ్యాలెట్ అని ఉంది కదా, అక్కడ నుంచి చేసుకో అక్కడ నుంచి చేయాలి. ఇది ఓల్డ్ వైరేషన్ వాళ్ళు మన టీము మన డీటెయిల్స్ మొత్తం అన్నీ ఇక్కడ కనబడతాయి. ఇప్పుడు నేను చూడండి మీకు లైవ్లో ఇక్కడ షేర్ ఆప్షన్ పైన క్లిక్ ఇస్తున్నాను. షేర్ ఆప్షన్ పై క్లిక్ ఇచ్చాక ఇక్కడ వాట్సాప్ను నేను రికవరీ చేస్తున్నాను చూడండి. ఇక్కడ వాట్సాప్లో ఈ వాట్సాప్కి సెండ్ చేస్తున్నాను నేను.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి. आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके।
ఇప్పుడు లింక్ పై క్లిక్ ఇచ్చేసాను. ఈ లింక్ అయితే ప్రొవైడ్ చేశాను ఇక్కడ. ఈ విధంగా క్లిక్ ఇస్తే కంప్లీట్ అయిపోతుంది వర్క్. మీరు ఈ లింకుతో జాయిన్ అవ్వచ్చు. ఇంతే ఫ్రెండ్స్, ఈ కే వ్యాలెట్ మాత్రం ఓల్డ్ మెంబర్స్ మాత్రం ఈ విధంగా రికవరీ చేసుకోండి, అప్డేట్ చేసుకోండి. సరేనా ఫ్రెండ్స్? Okay, thank you. జై కిబో, జై జై కిబో.